రకరకాల చూస్తున్నారు కదా. ఏమైనా స్టిల్ ఇవ్వండి ఇట్లా కనపడదాకా. కాగితం కాదండి, కాగితం చూడటం కాదు, స్టిల్ అంటే కాగితం కాదు, స్టిల్ ఇవ్వండి.
ఎటు ఎటు చేస్తున్నావు నువ్వు? నువ్వు ఏదో ఒకటి చేస్తున్నావు అని చూస్తున్నారు నేను.
రెండు కావాలంటే.
ఓకే.
ఎస్సీలకి న్యాయం జరిగింది అంటే ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఎస్సీలకి న్యాయం జరిగిందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటారేమో అందరికీ సమన్యాయం చేయాలి అనే ఉద్దేశం ఉన్న పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీయేనండి. ఉద్యోగాల్లో కానివ్వండి, రేపు డిఎస్సి విడుదలలో కానివ్వండి, అందరికీ సమన్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణలో భాగంగా అందరికీ సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అందరూ దీన్ని సమర్థిస్తారని అనుకుంటున్నాము. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేస్తే కానీ మాకు ఈ వర్గీకరణ అనేది జరుగుతుందండి. అందరూ దీన్ని గమనించి దీనికి సమ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే.
దగ్గర ఉంటాయి.
దళితుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ సమన్వయంగా అందరికీ ఒకే న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఎంతో హర్షణీయం. ఈరోజు ఎస్సీ వర్గీకరణలతో దళితుల్లో ఉన్న అణగారిన వర్గాల కాడ కాడ అందే విధంగా ఈరోజు ఈ వర్గీకరణ అమలు చేయటం జరిగింది. ఈరోజు అమలు చేసిన వర్గీకరణ మనం ఇవాళ ఉన్న మాల మాదిగలు అందరూ కూడా మనం దీన్ని హర్షణీయించి దీన్ని సంతోషపడాలని నేను కోరుతున్నాను.
చెప్పు
అందరికీ నమస్కారం.
అన్న, ఒక్క నిమిషం మాట.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏంటంటే మన దళితులకి, మాలా మాదిగలకి మాకు చేసిన న్యాయాన్ని బట్టి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ బీజేపీ వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మరి కనుక మరి మన వర్క్ అదేంటి మన మాలా దళితుల విషయంలో మాత్రం చేసిన ఎస్సీ ఎస్సీ దానిలో కూడాను మనకు వచ్చిన లోన్ల విషయంలో కూడా ఎంతో దళితులు సంతోషపడుతున్నారు. మరి జ జగన్ ప్రభుత్వంలో కూడా ఇచ్చిన అతనిచ్చిన ప- పథకాల విషయంలోనూ ఏది మరి లోన్ల విషయంలోనూ తీసేసి పథకాలు పప్పు బెల్లాలు పంచుకుంటా వచ్చాడు. ఇప్పుడున్న మన హయాంలో ఉన్న చంద్రబాబు గారు హయాంలో ఉన్న మరి కూటమి ప్రభుత్వంలోనూ మరి మనం మన విషయంలోనూ పథకాలు ఇచ్చుకుంటూ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చుకుంటూ మరి మనకి లోన్లు అన్నీ మరి ఎస్సీ లోన్లు కానీ బీసీ లోన్లు కానీ ఓసీ లోన్లు కానీ మొత్తం ఇచ్చుకుంటూ వస్తున్నారు. మరి చంద్రబాబు గారికి కానీ మన మన కూటమి ప్రభుత్వం గారు కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న కొల్లు రవీంద్ర గారికి, బాలశౌరి గారికి కానీ కృతజ్ఞతలు చెప్పుకుని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ ముందుగా మా నమస్కారాలు. మనం ఈ ఎస్సీ వర్గీకరణ గురించి ముందు మాట్లాడే ముందు ఒకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, బాబు జగజీవన్ రామ్ని, జ్యోతిరావు పూలే గారిని మరియు మహనీయుడు ఎన్టీ రామారావు గారిని స్మరించుకుందాం. ఎందుకంటే వీళ్ళందరూ దేశంలో కానీ ఎక్కడైనా అణగారిన క్యాస్ట్ ఏదో కులం ఏదైనా కానీ అట్టడుగున్న వరకు అందరూ సమానంగా పైకి రావాలి, అభివృద్ధి చెందాలనే నినాదంతో ఉన్న వాళ్ళందరూ. ఈ బాబు బాబు జగజీవన్ రావు కానీ అంబేద్కర్ గారిని దళితుల కోసం తీవ్రమైనటువంటి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఎన్నో బాధలకి గురయ్యి ఈ యొక్క ఈ రాజ్యాంగంలో కానీ ఈ దళితుల కోసం కానీ అనేక విషయాలు పొందుపరచడం జరిగింది. ఈ అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క ఎంఆర్పిఎస్ మాదిగ దండోర రిజర్వేషన్ పోరాట సమితి అనేది ప్రపంచంలోనే అత్యధికంగా సో దీర్ఘకాలిక పోరాటం ఏదైనా ఉందంటే ఒక మాదిగ దండోర అని చెప్పొచ్చు. సుమారు ముప్పై సంవత్సరాల పైగా ఈ యొక్క దండోరా ఉద్యమం మొదలైంది. ఇందులో విషయం గొప్ప విషయం ఏంటంటే ఈ ముప్పై సంవత్సరాల విషయం ఈ దండోరా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఉద్యమం ఎప్పుడైతే మొదలైందో ఆ రోజునే ఈ దళితుల్లో సాంఘిక ఆర్థిక సమానత్వం తొలి అందరికీ సమానంగా అందాలి అనే నినాదం ఆ రోజు ఆయన తీర్మానం చూడడం జరిగింది. ఆ రోజు ఆయన అనుకున్న మాట ముప్పై సంవత్సరాలు ఈ ఈరోజు సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పుకి సమానమైంది. అంటే నిజం నిప్పు లాంటిది, సత్యం ఎప్పుడు కూడా సత్యమే, ఎందుకంటే అది ఎవరు కాదంటానికి వీల్లేదు.